నా ప్రాణ సమానమైన తెలుగుదేశం కార్యకర్తలకు, అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలకు ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది అధిష్టానానికి కూడా తెలియాలని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినాం. తెలుగుదేశం పార్టీలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పొలిట్ బ్యూరోలు అందరూ కూడా ఆ రోజు జయచంద్రారెడ్డి గారికి టికెట్ అనౌన్స్ చేయబడింది. చేసిన తర్వాత వీళ్ళు పెద్దిరెడ్డి మనిషి, పెద్దిరెడ్డి వాళ్ళ మనుషులు, వైసీపీ మనుషులు అని చెప్పి మొత్తం రోల్ చేసి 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 వాడిపోయే కారణాలకు వీళ్ళే కారణం. ఆ తర్వాత కూడా రేపు మారుస్తాం, మన్నాడు మారుస్తాం, అవతలను మారుస్తాం అని తెలుగుదేశం పార్టీ 50,000 మెజార్టీ గెలిచే కాన్స్టిట్యూన్సీని లాస్ట్కి 8,000తో వాడిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి రాకన్నా ఆ రోజు మాజీ ఎమ్మెల్యే ఏవి ప్రవీణ్ కుమార్ రెడ్డి పోయినప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకే దాటికొచ్చింది. ఆ రోజు నేను ఊరికి కొత్త అయినా నా వెనకట్టి ఎవరైనా లీడర్ ఉంటే సార్ దాంతో వచ్చింది. ఈరోజు ఆ రోజు మీరు మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినాం. ఆ తర్వాత కొన్ని కారణాలు రాష్ట్రంలో వాడిపోయినారు. మళ్ళా కొన్ని సమస్యల వల్ల అంగల్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద రకరకాలుగా రాళ్ళు వేసి రకరకాలుగా ఇది చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మీరు ఏ ఏ లోపాలతోనో దేంతో ఎందుకు అడ్జస్ట్ అయిపోయినారో ఆ రోజు జైల్లో ఉన్న వాళ్ళు కూడా పరామర్శించలేదు. ఆ రోజు కొన్ని కారణాల వల్ల మీ ఇబ్బందులేమో మాకు తెలియదు. ఆ తర్వాత కూడా పార్టీ ఒక నిర్ణయం తీసుకొని జయచంద్రాడికి ఇచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుంగనూరు ఫార్ములాలో పడి తెలుగుదేశం పార్టీని 5-6 గ్రూపులు చేసి పుంగనూరు మాదిరి మళ్ళా వాళ్ళ 5-6 సార్లు వాళ్ళు గెలిపించే ప్రయత్నం చేస్తున్నారా? మిమ్మల్ని ఏ ప్రోగ్రాం కూడా అన్ని ప్రోగ్రాంలో మీకు పార్టీ ప్రోగ్రాంలకు అన్నిటికీ ఇన్వాల్వ్ అయ్యే హక్కు మీకుంది. మీరు కూడా జయచంద్రారెడ్డి వాడిపోయిన తర్వాత ఎవరైనా ఒక వ్యక్తి ఇబ్బందులు ఉన్నప్పుడు మనం అందరం కూడా సరేనా ఏది జరిపింది జరిపింది అందరం కూడా సపోర్ట్గా ఉండి పార్టీని బలపరచాలి. ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ఈ రోడ్డు మీద రాకూడదు, మీ తంబళ్లపల్లి కాన్స్టిట్యూన్సీకి రాకూడదు అన్నప్పుడు ఈరోజు వాళ్ళు మండలాలన్నీ కూడా ఎమ్మెల్యేని రానీకన్నా, మండలాలు ఎవరు పోటీ చేయకన్నా అన్ని విధానాలు చేసుకున్నారు, ఇనామినేషన్ గెలిచారు. కాబట్టి వాళ్ళందరినీ అడ్డుకుంటా అన్నప్పుడు మీరు ఎందుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అయితే మీరు ఎందుకు ఇన్వాల్వ్ కావాలా, ఎందుకు రారు? ఒక ప్రోగ్రాం 2-3 సార్లు ఎందుకు చేస్తారు? ఏం మీకు లబ్ధి పొందుతుందని ఏ విధమైన కార్యక్రమాలు ఎందుకు చేస్తారు? తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో గెలిచకూడదనే, లేదంటే మీరు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఉండకూడదనే? మీరు ఎలక్షన్లు ఏ పొద్దున్నా మీరు అడిగే ఇన్ఛార్జ్ ఏ రోజున తెలుగుదేశం పార్టీకి ఓటేయమన్నాడా? మీరే ఒక క్యాండిడేట్ ఇండిపెండెంట్గా పెడితే ఆ క్యాండిడేట్ ఈరోజు లోకేష్ బాబు పేరు చెప్పి తంబళ్లపల్లి నియోజకవర్గం పెత్తనం అధికారులందరినీ బెదిరిస్తున్నాడు. ఇది మంచి పద్ధతే? తెలుగుదేశం పార్టీలు ఎప్పుడు లేని సాంప్రదాయం పెడతారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా తెలుగుదేశం క్యాడర్ కాదని చెప్పడం లేదు. అందరూ కూడా కలిసి రండి. నేను చాలా మందితో మాట్లాడినా, అందరూ కలిసి రాండా. ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంది పార్టీ నిర్ణయం కదా. రేపు ఈ మాదిరి మీరంతా చేసుకుంటా పోతే ఒక్కొక్క నాయకుడు వచ్చినప్పుడు కొంతమందిని పక్కకు దుబ్బేసిపోతే తెలుగుదేశం పార్టీ ఏం కావాలి? పీలేరు ఏమైంది, పుంగనూరు ఏమైంది? ఈరోజు అదేవిధంగా అక్కడ పీలేరులో కూడా కిషోర్ అన్న రావడం, అప్పటికి ఒకసారి ఓడిపోయిన తర్వాత రెండోసారి పార్టీ బతికింది. మీరు లాలూచి పడతారో అది మీ ఆత్మకు వదిలేస్తాం. తెలుగుదేశం పార్టీలో లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రం ఆయన ప్రాణాన్ని తెగించి ఆయన అవమానాలు పడి అన్నీ పడి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచాలని ఈ నియోజకవర్గం 50,000తో గెలిచాల్సిన దాన్ని రేపు మార్చాం, మన్నాడు మార్చాం, వేరే వస్తాం, ఎవరు రాలే లాస్ట్కు. అదే జయచంద్రాడికి ఇచ్చినాం, ఆయన నిలబడినాడు. అయినా సహకరించి గెలిస్తే ఏమవుతుంది? ఈరోజు వాడిచ్చేసారు, ఏదో సందర్భంలో వాడిపోయినాడు. వాడిపోతానే ప్రాణం మీయదు కదా. వాడిపోయినా కూడా 6 మండలాల్లో మీటింగ్ జరగనీకపోయినా ఇంకా వైసీపీ వాళ్ళతో ఉన్నాడు జయచంద్రారెడ్డి. ఎవరు వైసీపీ వాళ్ళు? జయచంద్రారెడ్డికి ఏం వైసీపీ పార్టీకి ఏం సంబంధం? ఎవరెవరు ఎలక్షన్లో వైసీపీ వాళ్ళతో గెలిచినారు, ఎందుకు వాడించాలనుకున్నారో మీ ఫార్ములా సక్సెస్ అయింది. ఇప్పుడు పుంగనూరు ఫార్ములాలో 4-5 గ్రూపులు చేసేస్తే రేపు మీరు వస్తారు, జయచంద్రారెడ్డి అన్న గ్రూప్ పనిచేయదు, ఇంకో గ్రూప్ వస్తుంది, వాళ్ళకి పని చేయకూడదనే ఈ ఫార్ములాలో ఉండారు. కాబట్టి అధిష్టానం కూడా దీని మీద ఫుల్ స్టాప్ పెట్టి వీళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా పార్టీ ఆఫీస్కి ఏడబడితే అది చెప్పేవాళ్ళు కూడా తప్పు ఉంటే చెప్పండి. జయచంద్రారెడ్డి ఎవరికైనా వైసీపీ వాళ్ళకి ఎందుకు చేస్తాడు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిట్టినా కూడా లీడర్లు మళ్ళా కనపడితే రాన్నా కూర్చోన్నా చేసుకోండి అంటాడు. అన్నీ మిమ్మల్ని అడుగుతాడు. మీరు నాలుగు గోడ మధ్యలో మాట్లాడతారు, బయటకు వస్తారు, ఏదో ప్రెస్ మీట్ పెట్టేది, ఇది పెట్టేది, వాట్సాప్లో పెట్టేది.
ఎందుకు పెడతారు వాట్సాప్లోని? మీరు ఏం సాధించారని వాట్సాప్లో పెడతారు? అది తెలుగుదేశం పార్టీని పిఎల్ఆర్ కంపెనీకి అమ్మేసారని వాట్సాప్లో పెడతారా? ఎవరో బయట వాళ్ళు వచ్చారు, లోకల్ వాళ్ళు వచ్చారు. ఆ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో డబ్బులన్నీ పోగొట్టుకొని పోతే, ఖర్చు పెట్టుకొని పోతే, నీకు ఇన్ఛార్జ్ కూడా పెరికేసి అవమానం చేస్తే, తెలుగుదేశం పార్టీ గుండెల మీద పెట్టుకొని చంద్రబాబు నాయుడు పిలిచి నీకు అన్ని విధాలుగా ఆర్థికంగా అన్ని సాయం చేసి గెలిపించి కానీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఉంటేనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఈరోజు కూడా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ వల్ల అందరికీ పదవులు ఉన్నాయి. ఈరోజు గవర్నమెంట్ రూలింగ్లో ఉంది, అన్ని విధాలుగా సహకరిస్తాం. డెవలప్మెంట్ కూడా పోటీ పడండి, మా ఊరికి ఇవి కావాలి అవి కావాలి తేండి అని చెప్పండి. అన్నిటికి.